చేతిలో తెడ్లను ఏటిలో విసిరినా గుండెలో నీ ఆశ ఎర్ర జెండాగా ఎగరాలి, కళ్ళలోని కాంతి బాట వెలిగించాలి. అటువంటి ఒక సందర్భంలో ఉన్నప్పుడు ఈ నవల ఆ సందర్భం గురించి మాట్లాడుతుంది, అటువంటి ఒక పాత సందర్భం గురించి మాట్లాడుతుంది. కనుక ఈ పుస్తకం గురించి చాలా వివరంగా చెప్పాలని నాకుంది. ఎందుకంటే ఇది కేవలం ఒక నవల కాదు, ఒక చారిత్రక నవల, ఒక రాజకీయ నవల, కొన్ని మానవ సంబంధాలను చిత్రించిన నవల, ఒక వ్యక్తి ఆత్మకథ, ఆత్మకథాత్మక నవల మాత్రమే కాదు, ఒక సామాజిక చరిత్ర. గొప్ప మానవ సంబంధాలను ఒక వ్యక్తితో మొదట అసలు మాట్లాడమే ఈయనతో కష్టం అనిపించే మనిషి లోపల ఎంత తడి ఉంది, ఎటువంటి అంతరంగం కలిగి ఉంది తెలుసుకొని పాత్రోన్మీలనం అంటారు సాహిత్య విమర్శలో. ఒక పాత్ర ఎక్కడ ప్రారంభమై ఎక్కడ దాకా వచ్చింది చెప్పే నవల. 8 సంవత్సరాల కథ మాత్రమే. 1967-68లో నవల మొదలవుతుంది, 74తో ఆగిపోతుంది. దీని తర్వాత రెండో భాగం కూడా రాసిందట 74 తర్వాత విషయాలు. కానీ 74 కర్నూలు విప్లవ రచయితల సంఘం మహాసభల వరకు ఈ నవల సాగుతుంది. ముఖ్యంగా ఇది గుంటూరు కథాస్థలంగా ఉన్న నవల. గుంటూరు మీలో ఎంతమందికి తెలుసునో తెలియదు. నక్సల్బరి ప్రజ్వలన ప్రారంభం కాగానే, అక్కడ నిప్పురవ్వ రాగానే మొత్తంగా దేశవ్యాప్తంగానే మొట్టమొదట స్పందించిన ఊరు గుంటూరు. నక్సల్బరి సంఘీభావ సమితి అని గుంటూరు మెడికల్ కాలేజీలో మెడికల్ కాలేజీ విద్యార్థుల చొరవతో ప్రారంభమై అప్పటికే సాగుతున్న విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఉద్యమం కానీ, హోటల్ రేట్ల పెంపుదల వ్యతిరేక ఉద్యమం కానీ, త్రిభాషా సూత్రానికి వ్యతిరేకంగా ఉద్యమం కానీ, ప్రతి ఉద్యమంలోనూ ప్రజా సంచలనాలను కలుపుకుంటూ విప్లవోద్యమం ముందుకు సాగింది. అదే గుంటూరు జిల్లా చారు మజుందార్ను మొదటిసారి తెలుగు నేల మీదకి తీసుకొచ్చింది. గుత్తికొండ బిలం సమావేశం 1969, ఇటువంటి అనేక చరిత్రాత్మక ఘటనలకు నిలయమైన గుంటూరు జిల్లాలో ఒక అమాయక 15 సంవత్సరాల మారుమూల పల్లెటూరి యువతి గుంటూరు పట్టణానికి వచ్చి, అప్పటికి ఆమెకు రాజకీయాలు తెలియవు, అప్పటికి కుటుంబంలో చాలా ఇబ్బందుల మధ్య ఒక చిల్లర కొట్టుతో గడుపుతున్న కుటుంబం ఒక పంజరం అయిపోయింది. కుటుంబం నుంచి విముక్తి కావాలి, తండ్రి దాష్టీకం నుంచి విముక్తి కావాలి, అందుకని చదువుకోవాలి. చదువు మీద ప్రేమ కూడా కాదు, చదువు మీద కోరిక కూడా కాదు. అట్లా గుంటూరు వచ్చి గుంటూరులో ఈ సంచలనాల్లో, రాజకీయ సంచలనాల్లో, సామాజిక సంచలనాల్లో భాగమై ఆ వ్యక్తి 8 సంవత్సరాలలో ఏమైంది, శాంత పాత్ర శాంతి కోసం వెతికే పాత్ర, శాంతి కోసం అన్వేషించే పాత్ర, చిట్ట చివరికి విప్లవోద్యమంలోనే శాంతి ఎట్లా కనిపెట్టింది చెప్పే నవల ఇది. ఇది మీరు అందరూ చదువుతారు కథ, నేను చెప్పబోను. అనేక అంశాలు దీని గురించి మాట్లాడవలసి ఉన్నాయి, కానీ రెండు విషయాలు మాత్రం మీ దృష్టికి తేవాలి. మొట్టమొదటిది, మీలో కొందరైనా Nikolai Ostrovsky How the Steel Was Tempered చదివి ఉంటారు. ఉక్కు పదునెక్కిన తీరు, కాకలు తీరిన యోధుడు అని తెలుగులో వచ్చింది. ఆ నవలలో ఆయన 32 ఏళ్లకే చనిపోయాడు. 32 ఏళ్లకే ఆ నవల రాశాడు, 32 ఏళ్లకు ముందే. ఆ నవలలో ఆయన ఒక మాట అన్నాడు. ఆయన వ్యాధి వల్ల, యుద్ధంలో జరిగిన గాయాల వల్ల చనిపోతూ డెత్ బెడ్ మీద రాశాడు అది. ఏ మనిషి అయినా తన జీవితంలో ఎప్పుడో ఒకసారి ఏమి చేశానని వెనక్కి తిరిగి చూసుకోవాల్సి ఉంటుంది. తిరిగి చూసుకున్నప్పుడు నేను ఒక సామాజిక మహదాశయం కోసం నా జీవితం అర్పించాను అని అనుకోగలిగిన జీవితమే సార్థకమైనది. నేను నా బతుకు బతకలేదు, నేను నా కురచ సంకుచిత ఇరుకైన బతుకు బతకలేదు, సామాజిక మహదాశయం కోసం పనిచేశాను అని అనుకోవడమే గొప్పది అని ఆస్ట్రోవిస్కీ రాశాడు. ఆ మాట ఎంత సుప్రసిద్ధమైందంటే ప్రపంచమంతా నెహ్రూ తన ఆత్మకథకు ఆ ఆస్ట్రోవిస్కీ మాటలతో ప్రారంభించాడు. నేను అంటే నెహ్రూను కూడా ప్రభావితం చేసిన లాంటిది. ఈ నవలలో కూడా చిట్ట చివర నాలుగు లైన్లు చదివి వినిపిస్తాను, ఆలస్యమైనప్పటికీ.